వీళ్ళు ఎప్పుడు నవ్వాలో చెప్పట్లే.
రమేష్ గారు మంచి గురువులే కాదు, వారు రచయిత, గాయకులు కూడా. వారి యొక్క శిష్యులు ఈరోజు చక్కగా మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. సో వారు కూడా అంజలి మీడియా గ్రూప్లోకి రావాలని చెప్పి ఆహ్వానిస్తూ, మీరు ఖమ్మం జిల్లా జడ్చర్లే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా మీ యొక్క సేవలు అంజలి మీడియా గ్రూప్కు అందజేయాలని చెప్పేసి ఈ వేదిక మీద కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం ఉద్దేశించి కూడా వారిని రెండు విషయాలు మాట్లాడాల్సి కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వేదిక మీద ఉన్న గురువు గారికి, అంజలి మీడియా గ్రూపు సభ్యులందరికీ, ఇంత చక్కటి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆడిటోరియం అందరికీ కొంచెం ఇరుగ్గానే ఉన్న చాలామంది పేరెంట్స్ వాళ్ళ గురువులు వాళ్ళ పర్సనల్ టైం అంతా స్టూడెంట్స్ కోసం కేటాయించి ఇలాంటి మంచి చక్కని చాలా బాగుంది ప్రదర్శన. దీని వెనక స్టూడెంట్స్ కష్టం ఎంతుందో దానికంటే ఎక్కువ ఒక గురువుగా చెప్తున్నాను. గురువులు కూడా వారిని వెన్నంటి ప్రోత్సహించి ఇలాంటి ప్రోగ్రాం చేయించడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాగే ఫ్యూచర్లో జరిగే ప్రతి ప్రోగ్రాంకి ప్రతి గురువు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సార్ నా గురించి చెప్తున్నారు, బట్ ఓకే, అందులో నిజముంది. నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఇవాళ సినిమా ఇండస్ట్రీలో పాడుతున్నారు, యూట్యూబ్లో పాడుతున్నారు, అదేవిధంగా టీవీ షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మీ అందరూ కూడా మీ పిల్లల్ని ముందుగా ఎవరికి ధన్యవాదాలు చెప్పినా చెప్పకపోయినా ఒక గురువుగా, గురువుల కృషి లేనిదే ఏ స్టూడెంట్ కూడా ముందుకు రాడు. ప్రతి క్షణం గురువుని స్మరించుకుంటే ఉండాలి. మనం ఏ స్థాయికి వెళ్ళినా గురువుని ఎవరైతే గుర్తుంచుకోరో ఎంత స్థాయికి వెళ్ళినా అది జీరోనే. కాబట్టి తల్లిదండ్రులకి నేను విన్నవించేది, గురువుని అందుకే చెప్పారు కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఇంకా మనం ఇంతకంటే పూజించుకోవటానికి ఏమీ లేవు. ఒక గురువుగా ఇక్కడ తోటి కళాకారుడిగా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంజలి మీడియా గ్రూప్ వారు ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని, ఇంకా మీరు రెట్టించిన ఉత్సాహంతో పిల్లలు కూడా మీరు చాలా బాగా చేయాలని ఆశిస్తున్నాను. అందరికీ God bless you, thank you.